వైఎస్ఆర్సీపీ అధినేత ఏపీ మాజీ సీఎం జగన్ జన్మదిన వేడుకలు మిర్యాలగూడ మండలం బాదలాపురంలో ఘనంగా జరిగాయి. జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని పంతంగి శ్రీను ఆధ్వర్యంలో గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి కేక్ కట్ చేశారు. ఆనందోత్సాహాలతో డ్యాన్స్ చేసి అదరగొట్టారు.
Feel me once, feel me twice, feel me more, I shoot you.
తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన తమ్ముడు.
D J Srivardhan mixes from Chimakurthi.
నువ్వే గెలిస్తేనే ఈ యుద్ధం, నీ జెండని మా భుజమున మొత్తం నీ ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగాని నా గుండెకు రక్తం, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా. గుంపులు గుంపులు వచ్చిన గుంపులు ఎప్పుడు సిగ్గే, గుండెల జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెంగులలో పుట్టిందా పులిరా.
రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మా బాదలపురం గ్రామ ప్రజల తరపున, మిర్యాలగూడ మండలం, మిర్యాలగూడ నియోజకవర్గం తరపున, యావత్ తెలంగాణ ప్రజానికం తరపున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాం. అయితే ఈరోజు మా బాదలపురం గ్రామంలో మా నాతో పాటు సహచరులు మా అందరు కూడా, మా వాళ్ళు, మా మాకు సంబంధించిన గ్రామస్తులు అందరూ కూడా మాకు సహకరించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని వాళ్ళందరూ నాతో పాటు చర్చించడం జరిగింది. దాని తరపున మాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంతో అభిమానం. జగన్మోహన్ రెడ్డి గారు ఏ చేసిన కృషిని రాజశేఖర్ రెడ్డి గారి గురించి కూడా ఎప్పుడో మేము తెలుసుకున్నాం. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని మా తెలంగాణలో కావాలనుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో కూడా అడుగు పెట్టాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. కాబట్టి ఈ రోజు కూడా మేము కోరుకునేది ఏంది అని అంటే, తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒక అవకాశం అనేది ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం. మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తెలంగాణలో కూడా మా మాలాంటి అభిమానులు చాలా మంది ఉన్నారు. కాకపోతే మేము బయటికి రావట్లేదు. ఈ రోజు ఏంది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం కోసం మేము బయటకు వచ్చినాం కాబట్టి మేము చెప్పుకుంటున్నాం. ఇలాంటి అవకాశం మాకు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారు.
First of all, I wish you a very, very many, many more happy returns of the day, Jagananna.
Eagerly we are waiting for your rule the year two thousand twenty-nine. Once again, I wish you a very happy birthday అన్న. జన్మదిన శుభాకాంక్షలు.